ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
ఏడాది కాలంలోనే ఎక్కడా లేని వ్యతిరేకత మూటగట్టుకుంది కూటమి ప్రభుత్వం. మొన్న లోకేష్ పైన విమర్శలు చేశారు తల్లికి వందనం పథకంలో. మిగిలిన రెండు వేలు అంటే పదమూడు వేలు ఖాతాలు వేసి మిగిలిన రెండు వేలు జేబులో వేసుకుంటానంటే లోకేష్ గారు దానికి ఒక సవాల్ విసరడం జరిగింది. దాన్ని స్వీకరించిన నాథుడు లేడు. కానీ ఇంకా తల్లికి వందనం పైన ఒక నెగిటివ్ ప్రాపగండా చేస్తూనే ఉన్నారు. సో దాన్ని ఎలా చూడాలి? సంవత్సర కాలంలోనే ఎనభై ఒక్క వేల కోట్లు ఈ కూటమి ప్రభుత్వం కాజేసిందని దాంట్లో దా ఎంత నిజం ఉంది, ఏంటి, ప్రజల్లోకి ఎలాంటి సందేశం తీసుకెళ్తుంది ysrcp పార్టీ కూటమి ప్రభుత్వం పైన ఏంటి?
అంటే వ్యతిరేకత అనే దానికి కూడా ఒక అర్థం ఉంటుంది. ఏడాదిలో ఎవరి మీదన్నా వ్యతిరేకత వస్తుందా? వీళ్ళకి ఇచ్చిన ప్రజలు సమయం ఐదేళ్ళు. ఇప్పుడు ఏదో నాలుగో ఏడాది వ్యతిరేకత వచ్చిందంటే మూడేళ్ళు చూశారు అసలు వీళ్ళ వల్ల కాలేదు కాబట్టి తీవ్ర వ్యతిరేకత ఉందనుకోవచ్చు. అంటే కాళ్ళ పారాణి ఆరకముందే మరి ఇవాళ ఏంటి శపించినట్టుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏడాది పరిపాలనలో వీళ్ళు అన్నట్టుగా నిజంగా వీళ్ళు చేస్తున్న విమర్శలు నిజమైతే మరి అంత సుపరిపాలన అందించామని వాళ్ళు ఎలా చెప్తారు? వీళ్ళు శుద్ధ దండగ పాలన అని వీళ్ళు అనొచ్చు. ఇప్పుడు రోజా కూడా నిన్న మాట్లాడుతూ శుద్ధ దండగ పాలన, ఏది సుపరిపాలన అంటూ ఆమె బిగించేశారు. ఇప్పుడు దానికి వాళ్ళు చెప్పే సమాధానం ఏంటి? అమరావతి కడుతున్నాం, రాజధాని అమరావతికి మొన్నే ప్రధాని మోడీ మరి అరవై మూడు వేల కోట్లతో శంకుస్థాపన చేశారు. పనులు అక్కడ ముమ్మరంగా సాగుతున్నాయి. అది శుద్ధ దండగ పాలన. లేదు విశాఖపట్నంలో ఆయన ఎన్టీపీసీ లక్షన్నర కోట్లతో అక్కడ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్కి శంకుస్థాపన చేశాడు. రెండు లక్షల కోట్లతో అక్కడ వర్కులు, శుద్ధ దండగ పాలన. ఇప్పుడు మనం చూసాం స్టీల్ ప్లాంట్, విశాఖ స్టీల్ ప్లాంట్కి మరి పదమూడు వేల ఐదు వందల కోట్లు తెచ్చారు. అది సుపరిపాలన శుద్ధ దండగ పాలన మీరు అనగానే కాదు కదా.
అదే రోజా విమర్శిస్తుంది కదా, సంవత్సర కాలంలోనే లక్ష అరవై వేల కోట్లకు పైగా అప్పులు చేశారని చెప్పి చెప్తోంది. సో దాన్ని ఎలా చూడాలి
అంటే మీరు సంవత్సర కాలంలో ఎంత చేశారు అప్పులు? ఇప్పుడు మీరేమన్నా తక్కువ చేశారా? ఇప్పుడు ఇవాళ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డో లేకపోతే రోజానో జగన్మోహన్ రెడ్డో వైసీపీ వాళ్ళు ఒక ఏళ్ళు అటు చూపిస్తే నాలుగేళ్ళు వాళ్ళ వైపే కదా. ఇప్పుడు వాళ్ళు మీరు అన్నదే ఏడాదిలో వాళ్ళు లక్షన్నర కోట్లు అప్పులు చేశారంటే మీరు చేసింది లక్షన్నర కోట్లు కాదా?
అంటే మేము సంక్షేమ పథకాలు అందించాము, మరి మీ సంక్షేమ పథకాలు ఎవరికి అందుతున్నాయి? డిప్యూటీ సీఎం గారు మీరు సమాధానం చెప్పాలని చెప్పి రోజా డిమాండ్ చేస్తా ఉంది.
మీరు చేసిన సంక్షేమం వాళ్ళు చేసిన సంక్షేమం చర్చించండి. ఇప్పుడు మీరు పింఛన్లు పెంచడానికి మీరు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగేళ్లు పెంచారు. వాళ్ళు పింఛన్ మొదటి రోజు పెంచేశారు వెయ్యి రూపాయలు.
అసలు ఇవాళ అది పెద్ద స్కీమ్ అంటున్నారు. ఏది దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం కూడా ఇప్పుడు ఈ ఒక్క సంవత్సర కాలంలో మరి అరవై లక్షల మందికి ముప్పై నాలుగు వేల కోట్లు ఇచ్చారంట.
ఈ స్థాయిలో
ముప్పై నాలుగు వేల కోట్లు ఒక పింఛన్ల మీదే ఖర్చు పెట్టారు. మీరెంత ఖర్చు పెట్టారు? ఇరవై వేల కోట్లు. అంటే మీకన్నా పద్నాలుగు వేల కోట్లు ఎక్కువ వాళ్ళు ఖర్చు పెట్టి ఇవాళ ప్రజలకు మేలు చేస్తే అది శుద్ధదండక పాలన. పింఛను రెండు వందల యాభై పెంచితే సుపరిపాలన, పింఛను వెయ్యి రూపాయలు పెంచితే శుద్ధదండక పాలన. ఇప్పుడు వీళ్ళు లక్షన్నర కోట్లు అప్పు చేశారన్నారు ఇందాక, వాళ్ళు పది లక్షల కోట్లు అప్పులు చేశారు ఐదేళ్లలో.
ఐదేళ్లలో
అంటే అందులో పాత అప్పు మూడు లక్షల కోట్లు తీసేస్తే మరి మీరు ఏడు లక్షల కోట్లు చేశారు కదా. ఇప్పుడు సేమ్ అంతే, వాళ్ళు కూడా మీకన్నా ఎక్కువ అబ్నార్మల్గా చేస్తే, ఇప్పుడు మీరు లక్షన్నర కోట్లు చేశారు, వాళ్ళు లక్షన్నర కోట్లు చేశారు, అప్పు లేనిదే ఇవాళ అక్కడ మరి అక్కడ నడవని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కాకపోతే తెచ్చిన అప్పులు మీరు దేనికి వాడారు, వాళ్ళు దేనికి వాడారు. ఇప్పుడు తెచ్చిన అప్పులతో వాళ్ళు అసెట్స్ క్రియేషన్ చేస్తున్నాం అన్నారు, రోడ్లు వేశారు, మీరు రోడ్లు గుంతలు పెట్టారు. గుంతలు కూడా పూడ్చని ప్రభుత్వానికి కదా మీకు చెడ్డ పేరు వచ్చింది, మిమ్మల్ని ఆ గుంతలో పెట్టింది.
అవును.
ఇప్పుడు వాళ్ళు అసలు గుంతల రహిత రహదారుల మిషన్ అని ఒకటి పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరంలోనే వాళ్ళు ఒక వెయ్యి కోట్లు ఒట్టి గుంతలకే వాళ్ళు ఖర్చు పెట్టారు. ఒక ఇరవై వేల కిలోమీటర్లు గుంతలు పూడ్చారు. ఇప్పుడు మీ హయాంలో ప్రధాని మోడీతో మీరు ఏం చేశారు? శంకుస్థాపనలు ఏమైనా చేశారా? భూమి పూజలు ఏమైనా చేశారా? ప్రారంభోత్సవాలు ఏమైనా చేశారా? ఒకటి చెప్పండి. ఇప్పుడు ఇవాళ మరి మూడోసారి వస్తున్నాడు రేపు పొద్దున విశాఖపట్నం యోగాంధ్ర.
అవునవును.
ఒక్క సంవత్సరంలో సుపరిపాలన కాదా?
అంటే సార్ ఇక్కడ అరవై ఏడు లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఉన్నారని మీరు చెప్తున్నారు. కానీ ముప్పై లక్షల మందికి ఇక్కడ అన్యాయం జరిగింది. కొంతమంది ఖాతాల్లో నిధులే జమ కాలేదు. ఆ నిధులన్నీ ఎక్కడికి పోయాయి? ఎందుకు ఇంతమంది లబ్ధి అంటే అరవై ఏడు లక్షల మందిని ప్రకటించిన తర్వాత ముప్పై లక్షల మందికి అన్యాయం జరుగుతుంటే కూటమి ప్రభుత్వం మరి ఎవరికి లబ్ధి చేకూర్చినట్లు సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా తల్లికి వందనాన్ని టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు. సో దాన్ని
అంటే ఇవాళ తల్లులు డిసైడ్ చేయాలి, వైసీపీ తల్లులు కాదు డిసైడ్ చేయాల్సింది, లేకపోతే తెలుగుదేశం తల్లులు కాదు. ఇప్పుడు ఇవాళ అసలు ఆ లబ్ధిదారుల యొక్క స్పందన ఎలా ఉంది? ఇప్పుడు వాళ్ళంతా కూడా ఇవాళ సంతోషంగా మా ఇద్దరు పిల్లలు ఇరవై ఆరు వేలు పడ్డాయి అని చెప్పి రెండు లక్షల మంది వాళ్ళు బ్రహ్మాండంగా సంతోషంగా వాళ్ళ స్క్రీన్ షాట్లు మనం చూస్తున్నాం. ఇప్పుడు ముగ్గురు
అది ఒక మీడియా కథనం చూసా, పన్నెండు మంది పిల్లలు ఉంటే వారికి కూడా మొత్తం లక్ష ఎనభై వేలు సంథింగ్ వచ్చినట్టు అమౌంట్ వచ్చింది.
అదేదో ఉమ్మడి కుటుంబం, ముస్లిం కుటుంబం, దానికి కూడా వీళ్ళు ఏమని చెప్తున్నారు, మళ్ళీ హిందూ సంఘాలను రెచ్చగొట్టేలాగా ఏమని, ముస్లింలు చూసారా మరి పన్నెండు మందిని కన్నారు, పన్నెండు మందికి తల్లికి వందనం పొందారు అని వాళ్ళనేదో రెచ్చగొడుతున్నారు. అక్కడ పేదరికాన్ని చూడాలి, మతాన్ని చూడకూడదు.
సార్ ఇక్కడ అంటే ఆరుగురు ఉన్న అంటే ఆరుగురు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే వారికి ఇంకా పడలేదని చెప్పేసి లోకేష్ గారు చెప్తున్నారు. బట్ ఇక్కడ పన్నెండు మంది పిల్లలు ఉన్నా కూడా కొంతమందికి అమౌంట్ వచ్చినాయి.
అది ఉమ్మడి కుటుంబం.
ఓకే.
అదేంటంటే అందులో ఒక నలుగురు ఐదుగురు కోడళ్ళు ఉంటారు, ఆ నలుగురు ఐదుగురికి ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండి ఉంటారు.
ఓకే, ఓవరాల్గా కలిపి ఓకే.
అదంతా కలిసి ఉంటున్న నీకేంటి ఉమ్మడి కుటుంబంలో పడిన ఇన్సిడెంట్.
ఓకే.
ఇప్పుడు తల్లికి వందనం మీద చర్చిస్తే మీరు తల్లికి వందనం ద్వారా ప్రజలకి ఎంత ఇచ్చారు? మీరు ఇచ్చింది ఐదు వేల కోట్లు దాట్ల, వీళ్ళు ఇచ్చింది ఎంత? పదివేల కోట్లు.
పదివేల కోట్లు.
వీళ్ళు ఇచ్చింది పదివేల కోట్లు ఇచ్చారు. మీరు ఎన్ని లక్షల మందికి ఇచ్చారు? నలభై రెండు లక్షల మందికి ఇచ్చారు. వీళ్ళు ఎన్ని లక్షల మందికి ఇచ్చారు? అరవై ఏడు లక్షల మందికి అని మీరే చెప్పారు.
అవును అవును.
అంటే మీకన్నా పాతిక లక్షల మందికి వీళ్ళు మేలు చేస్తే సుపరిపాలన కాదా? మీకన్నా డబల్, మీరు ఐదు వేల కోట్లు అయితే వాళ్ళు పదివేల కోట్లు ఇస్తే అది మీకన్నా రెట్టింపు సంక్షేమం అందించినట్లు లెక్క. ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఏమంటాడు, ఇది మీరు అన్నదే ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టారంటాడు. ఇప్పుడు దానికి nara lokesh ఏమని చెప్పాడు, అసలు ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు అని లెక్క తేల్చుకోవటానికి నాకు వంద రోజులు పట్టింది అన్నాడు. అంటే మూడు నెలలు అయితే తప్ప అసలు వీళ్ళ దగ్గర రికార్డులే లేకుండా ధ్వంసం చేసిన పరిస్థితి. గతంలో చంద్రబాబు సీఎంగా ఈ రాష్ట్రానికి ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నీకు మొత్తం లెక్కలుండే. ఇక్కడ సీఎం డాష్ బోర్డ్ అని ఉంటుంది. ఆ సీఎం డాష్ బోర్డులో నీకు రిజర్వాయర్స్ దగ్గర నుంచి ఏది అసలు నీళ్లు ఎంత వచ్చాయి, ఎంత నీళ్లు నిల్వ ఉన్నాయి, లేకపోతే కరెంటు అసలు ఇవాళ ఉత్పత్తి ఎంత, ఎంత కన్జంప్షన్, ఎంత కొన్నారు, లేకపోతే ఇప్పుడు ఈ స్కూల్స్ బడుల్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి సంక్షేమ పథకాలు ఇచ్చారు, మధ్యాహ్న భోజనం ఎంతమందికి పెడుతున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎంతమందికి చేశారు, ఇట్లా అన్నీ ఒక్కొక్క స్కీమ్కి నీకు చక్కగా లెక్కలు ఉంటాయి. మీరు కూడా మనం జర్నలిస్టులుగా కూడా ఆ సీఎం డాష్ బోర్డులో వెళ్తే నీకు తెలుస్తుంది. ప్రతిరోజు అది అప్డేట్ చేసేవాళ్ళు. రియల్ టైం గవర్నెన్స్లో దాన్ని ధ్వంసం చేశారు జగన్మోహన్ రెడ్డి. అసలు అది ఎత్తేసాడు, లెక్కలే లేకుండా చేసి తన లెక్కేసుకున్నాడు. ఇప్పుడు ఇవాళ సిఎంఎఫ్ఎస్ అని ఉండేది, ఏది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో. అసలు సిఎంఎఫ్ఎస్ అనేది అసలు ఎప్పుడు ఎవరు బిల్లులు పెట్టారు, ఎప్పుడు ఏ కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించారు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్. అంటే మొదట దరఖాస్తు పెట్టినాడికి మొదట బిల్లు ఇవ్వాలి, ఆ విధంగా ఉండేది. నీకు మద్యం కూడా ఇప్పుడు ఏది మద్యంలో కూడా లెక్కలు స్పష్టంగా నీకు కంప్యూటర్లో ఉండేవి. ఇప్పుడు నిన్న ఎవరి దగ్గర మనం కొన్నాం, ఇవాళ ఎవరి దగ్గర కొంటున్నాం, ఆ డిస్టిలరీలు ఎంతెంత కొంటున్నాం, ఎంతెంత మరి కన్జంప్షన్ జరుగుతోంది, స్టాక్ ఎంత ఉంది, ఇట్లా మద్యం లెక్కలన్నీ ఉండేవి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఈ లెక్కలు ఉంటే మనకు కుదరదు అని చెప్పి మరి ఆయన లెక్కలు లేకుండా చేసుకున్నాడు. ఆయన ఉద్దేశం వేరే కావచ్చు, అంటే అవినీతి కుంభకోణాలు బయటకు రాకుండా చేసే కుట్రగా చూడాలా దాన్ని. ఇప్పుడు ఈరోజు మీరు అన్నారు ఏంటి, ఎనభై ఒక్క వేల మూడు వందల తొంభై ఐదు కోట్లు ఈ కూటమి ప్రభుత్వం ఎగ్గొట్టిందంట కదా, మీరెంత ఎగ్గొట్టారు?
ఇప్పుడు ఎనభై ఒక్క వేల మూడు వందల తొంభై ఐదు కోట్లు మీరు ఎగ్గొట్టారంటే వాళ్ళు ఎనభై ఒక్క వేల కోట్లు మేలు చేశామని వాళ్ళు చెప్తున్నారు. మనకు కనపడుతోంది. పింఛన్లే ముప్పై నాలుగు వేల కోట్లు, ఇప్పుడు ఈ తల్లికి వందనం పదివేల కోట్లు, నలభై నాలుగు వేల కోట్లు, ఉచిత గ్యాస్ మీరు ఇవ్వాల. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు ఒక రెండు సిలిండర్లు ఇచ్చేశారు, మూడో సిలిండర్ ఇస్తున్నారు, మూడు వేల కోట్లు. అదేమంటే వాళ్ళు ఏమంటారు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు, ఏం అమలు చేశారు అంటారు. వాళ్ళేమన్నా ఒక టైం ఏమన్నా చెప్పారా? ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పాడు ఇక్కడ తెలంగాణలో, రేవంత్ రెడ్డి వంద రోజుల్లో నేను గ్యారంటీలు ఆరు అమలు చేస్తానో ఏదో చెప్పాడు.
వంద రోజుల్లో
వీళ్ళేంటి, వీళ్ళ ఆర్థిక పరిస్థితి చూసుకుంటున్నారు, అన్ని లెక్కలు చూసుకుంటున్నారు, ఇస్తున్నారు. ఇచ్చిన దాంట్లో ఇవాళ ఇవన్నీ చూస్తే నువ్వు అన్నా క్యాంటీన్లు మూసేసావు, వీళ్ళు అన్నా క్యాంటీన్లు తెరిచారు, ఇంకా ఒక షెడ్యూల్ పెట్టుకున్నారు.
రీఓపెన్ చేశారు.
రేపు ఒక నాలుగైదు రోజుల్లో ఆ రైతులు తెస్తున్నారు అన్నదాత సుఖీభవ. నువ్వేం చేసావు? నువ్వు కేంద్రం ఇచ్చేదానికన్నా నువ్వు అదనంగా పద్నాలుగు వేలు ఇస్తానన్నావు, పదమూడు వేల ఐదు వందలు. గెలిచి నాకేం చేశావు? కేంద్రం ఇచ్చేది మినహాయించుకున్నావు, ఏడు వేల ఐదు వందలు ఇచ్చావు ఒక రైతుకి. కేంద్రం ఆరు వేలు ఇస్తుంది, నువ్వు ఏడు వేల ఐదు వందలు ఇచ్చి మరి ఆరు వేలు ఎగ్గొట్టావు. ఎవరిది మోసం? రైతులకే. ఆ ఒక్క రైతు భరోసా స్కీమ్లోనే జగన్మోహన్ రెడ్డి ఇరవై వేల కోట్లు ఎగ్గొట్టాడు. అందుకు కదా ఇప్పుడు రైతులంతా ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకుంది. ఇప్పుడు రేపొద్దున వేస్తున్నారు అన్నదాత సుఖీ భవ, ఇరవయో తారీఖు వేస్తున్నారు. వాళ్ళేంటి పద్నాలుగు వేలు ఇస్తామన్నారు, కేంద్రం ఇచ్చే ఆరు వేలు ఈ పద్నాలుగు కలిపి ఇరవై వేలు ఒక్కొక్క రైతు దాంట్లో వేస్తున్నారు.
ఓకే.
లేకపోతే బస్సు, ఉచిత Bus, అదేంటి ఆ ఉచిత బస్సు నీకు వాళ్ళు మరి రేపు ఆగస్టు పదిహేను నుంచి ఇస్తామంటున్నారు.
Free bus.
ఇట్లా ఒక షెడ్యూల్ పెట్టుకుని వాళ్ళు వెళ్తున్నప్పుడు ఇప్పుడు ఆడబిడ్డకి నిధి ఏదో అన్నారు, అది పదిహేను వందలో ఎంతో ఇవ్వాలి, అది పీ ఫోర్కి దాన్ని అటాచ్ చేసి దాన్ని కూడా మేము అమలు చేస్తామని మొన్న చంద్రబాబు ముఖ్యమంత్రి ప్రకటించారు. ఒకవైపేమో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, ప్రాజెక్టులు కడుతున్నారు.
Right.
మరొక సూపర్ సిక్స్ హామీ ఏంటి? ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి. యువతకి ఇరవై లక్షల ఉద్యోగాల్లో ఇప్పుడు ఈ మొదటి సంవత్సరమే వాళ్ళు ఏం చేశారు? దగ్గర దగ్గర తొమ్మిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారు, ఎంఓయూస్. ఒక తొమ్మిది లక్షల మందికి ఏమో ఉపాధి ఏర్పడేలాగా ఆ ఎంఓయూస్లో సగం గ్రౌండ్ అయినాయి అనుకో,
అవును,
వాళ్ళకేంటి నాలుగున్నర లక్షల ఉద్యోగాలు వస్తాయి.
ఉద్యోగాలు వస్తాయి. అవును,
వాళ్ళ టార్గెట్ నాలుగే, ఐదేళ్లల్లో ఐదు నాలుగు ఇరవై లక్షల ఉద్యోగాలు.
ఇరవై లక్షలు
అంటే సూపర్ సిక్స్ హామీ మరి వాళ్ళు వర్క్ చేసుకుంటున్నట్టే కదా.
అంతే
దాని ఫలితాలు వాళ్ళకి ఎంతవరకు వస్తున్నాయి ఏంటనేది ఇప్పుడు ఏంటిది, దీన్ని ఒక తొలి అడుగు అంటున్నారు వాళ్ళు.
అంతే,
సుపరిపాలనలో ఇది తొలి అడుగు వాళ్ళు పెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో మీరు ఇప్పుడే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరిగిపోయిందంటే వ్యతిరేకత పెరగటానికి టైం ఉంటుంది.
తొలి అడుగు. Right right ఓకే
వాళ్ళు కూడా, జనం కూడా చాలా టైం ఇస్తారు. ఆ టైంలో కూడా వీళ్ళు సద్వినియోగం చేసుకోలేదనుకో వెయిట్ వేసేస్తారు.
అప్పుడు
అది జగన్ అయినా చంద్రబాబు అయినా.
right, thank you so much sir.
నమస్తే.